Hello, welcome back to my our channel. రండి మనం ఎగ్ రోల్ని తయారు చేసుకుందాం. egg roll కోసం ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా పొడి రుచికి తగినట్టుగా వేసుకొని మనం సాసులు అనేది తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం మూడింటిని బాగా మిక్స్ చేసుకొని కలిపేసినట్లయితే మనకి సాస్ అనేది తయారైపోతుంది అనమాట. మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని దాని మీద కాసంత బటర్ను కూడా వేసుకోవాలి. ఈలోపే మనం egg roll కోసం రెండు ఎగ్స్ని మనం పగలగొట్టి పెట్టుకోవాలన్నమాట. పగలగొట్టుకొని దాన్ని మొత్తం ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిపేయాలి. ఆమ్లెట్కి కలిపినట్లుగా మొత్తం చిలకొట్టి పెట్టుకోవాలన్నమాట. ఇలా కాగుతున్న దాని మీద బాండ్లి కాగుతూ ఉంటుంది కదా, ఆ బాండ్లి మీద స్టవ్ని మీడియం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆమ్లెట్ అనేది వేయాలి. ఇలా ఆమ్లెట్ వేసిన తర్వాత బాగా వేగుతుంది, కాలుతుందన్నమాట. మంటను మనం మీడియంలో ఉంచుకున్నట్లయితే అప్పుడు ముందుగా తయారు చేసుకున్నటువంటి చపాతీని దానిపైన వేసుకోవాలి. పైన కూడా చపాతీ కాగడానికి కాసంత నూనెని వేసుకోవాలన్నమాట. అప్పుడు చపాతీ లోపల నుంచి కూడా కాలుతుందన్నమాట. చూసారు కదా, మన అంచులమ్మట నూనె నూనె పైకి తేలినట్టు అనిపిస్తుంది, కాగింది. ఇట్లా చూసి కదిలిస్తే మనకి అర్థమైపోతుంది. అప్పుడు దాన్ని మళ్ళీ మనం తిప్పాలి. ఇలా తిప్పుకొని అది కూడా మొత్తం బాగా కాగిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలన్నమాట. దీనికోసం నేను ముందుగానే కా క్యాబేజీ, క్యారెట్ తురుముకొని పెట్టుకున్నాను. అది కూడా కాసంత కొంచెం వేసేసి మళ్ళీ ఒక ఆనియన్ కూడా బాగా కట్ చేసి సన్నగా కట్ చేసుకుని దానిపైన వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా సాస్ని, ఆ సాస్ కూడా దానిపైన వేసుకోవాలి. వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వేసేసి దాన్ని మళ్ళీ మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని మనం మళ్ళీ స్టవ్ స్టవ్ మీద బాండ్లీ ఉంటుంది కదా, దాంట్లో కాస్తంత బటర్ని వేయాలి. వేసుకొని దాంట్లో పెట్టిన క్యాబేజీ, క్యారెట్, ఈ ఆనియన్లు పచ్చిగా కాకుండా కాస్త ఏగుతాయి. దాన్ని దాని మీద పెట్టుకొని కాస్తంత బటర్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇదంతా ప్రాసెస్ మనం చిన్న మంట మీదే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్లయితే బాగుంటుంది, పచ్చి కాకుండా తినడానికి చాలా బాగుంటుంది.
నీకు నూనె వీడియోలో.
మీకు కనుక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇంట్లో పిల్లలకి తయారు చేసి పెట్టండి.